హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్ అన్నమాట. ఈ క్యారెట్ రైస్ని క్యారెట్ తినని వాళ్ళు కూడా తింటారండి. క్యారెట్ని కర్రీస్ రూపంలో చేస్తే పిల్లలు అస్సలు తినరండి. మనం క్యారెట్ని కూడా ఎక్కువగా తినలేము కదా, పచ్చిగా తీసుకోలేము, అలాగే కర్రీస్ రూపంలో కూడా తీసుకోలేము. మనం ఎక్కువ క్వాంటిటీలో క్యారెట్ని తీసుకోవాలంటే ఇలా క్యారెట్ రైస్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫ్రైడ్ రైస్ లాగా, ఒక బిర్యానీ లాగా అలా అయితే ఈజీగా తినేస్తారనమాట. ఇప్పుడు ఈ క్యారెట్ రైస్ మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అంటే మన రైస్కి క్వాంటిటీ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా మనం ఆయిల్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం హాఫ్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇది మనకి మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట ఈ క్యారెట్ రైస్కి. అలాగే ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, 2 యాలకులు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 10 జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ రైస్కి జీడిపప్పు కూడా మంచి టేస్ట్ ఇస్తుందండి. ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనకు క్యారెట్ రైస్ తింటున్నప్పుడు ఈ ముక్కలు మనకి తగులుతుంటే క్యారెట్ రైస్ టేస్ట్ కూడా మనకు వస్తుందన్నమాట. తర్వాత మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి చిన్నగా పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇంకొకసారి మనం ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద క్యారెట్ని నేను తురుముకుని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇందులోకి క్యారెట్ని కొంచెం ఎక్కువ వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదండి, టేస్ట్ కూడా ఏం మారదు. మనకి పిల్లలు ఎక్కువగా క్యారెట్ని తరచూ తినాలి అని అనుకుంటే మనకి ఇందులో రైస్లో ఎక్కువ క్యారెట్ని వేసుకుని పెట్టేస్తే కనుక పిల్లలు ఈజీగా తినేస్తారు. ఈ క్యారెట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి క్యారెట్కి ఉల్లిపాయలకి ఈ అల్లం పేస్ట్ స్మెల్ అంతా పట్టేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిందండి. నేను ముందుగా రైస్ని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. అలా ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. మనకి బాస్మతి బియ్యమే అవసరం లేదండి, నార్మల్గా వండుకునే ఏ రైస్ అయినా ఈ రైస్కి బాగుంటుంది. నేను మామూలుగా రెగ్యులర్గా వండుకునే రైస్ని నేను యూస్ చేస్తున్నాను.
ఇదంతా కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతటికి కూడా ఈ ఫ్లేవర్ అంతా పట్టేలాగా. మనం ముందుగానే ఇందులో సాల్ట్ వేసేసుకున్నాం కదండి. మనకి ఈ టైంలో సాల్ట్ కావాల్స్తే అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. మనకి రైస్ అంతటికి కలిసేలాగా ఇలా పైకి కిందకి కదుపుతూ మిక్స్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుందండి. మనకి ఎక్కువగా గరిటతో తిప్పామంటే కనుక రైస్ మెత్తబడిపోయి స్మాష్ అయిపోతుందన్నమాట. పైకి కిందకి ఇలా కుదుపుకుంటూ మనం మిక్స్ చేసుకుంటే మొత్తం క్యారెట్ అంతా కూడా ఈవెన్గా కలిసిపోతుంది. క్యారెట్ రైస్ రెడీ అయిపోయిందండి. మనం లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మంచి ఆరెంజ్ కలర్లో మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. మనం ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ క్యారెట్రైస్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకి ఇలా అట్రాక్టివ్గా కనబడితే పిల్లలు ఇష్టంగా కూడా తింటారనమాట క్యారెట్ రైస్ని. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే కనుక ఈ క్యారెట్ రైస్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.